గిరి ప్రదక్షిణ అయితే నేను రాజగోపురం దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. సో హానెస్ట్లీ చెప్తున్నాను, నేనైతే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోలేదు. ఫస్ట్ టైం కాబట్టి నాకే ఐడియా లేదు. బట్ చాలామంది లైక్ సాక్స్ అలా వేసుకుని వెళ్తూ ఉన్నారు. బట్ నాకు ఎందుకు అది కరెక్ట్ కాదు అనిపించింది. Because మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు బేర్ ఫుట్తోనే వెళ్తాం కదా. సో ఇది కూడా అంతే, లైక్ ఫోర్టీన్ కిలోమీటర్స్ నడిచినా కూడా అలాగే అనిపించింది అనమాట నాకు. బట్ వాళ్ళ కంఫర్ట్ వాళ్ళది. బట్ నేనైతే ఏమి జడ్జ్ చేయట్లేదు, జస్ట్ నా ఒపీనియన్ చెప్తున్నాను అంతే. అండ్ మీకు ఎవరికైనా నడుస్తున్నప్పుడు చాలా చిన్న చిన్న గులకరాలు గుచ్చుకుంటాయి యాక్చువల్లీ మనకి. ఆ టైంలో మనం ఏం చేయాలి అంటే, నాకు అక్కడ నడవంగా నడవంగా తెలిసింది ఏంది అంటే, మనకు ఆ రోడ్లో వైట్ బార్డర్ లైన్స్ వస్తాయి కదా. సో వాటి మీద నడిచినామనుకోండి, మనకి అదే సర్ఫేస్ చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మనకి పెయిన్ అనేది తెలియదు అనమాట. అండ్ ఫుట్పాత్ కూడా మీరు ప్రిఫర్ చేయండి నడిచేటప్పుడు. అండ్ రైట్ సైడ్లో కూడా జింకలు కనిపించాయి. ఎగ్జాక్ట్గా నాకు తిరుమలనే గుర్తొచ్చింది. సో ఎక్కడ స్టార్ట్ చేస్తే మనం అక్కడే ఎండ్ చేయాలి కాబట్టి మేము కూడా జస్ట్ ఇంకా లింగ లాస్ట్ లింగం ఉంటుంది కదా, అక్కడ దండం పెట్టుకుని కర్పూరం వెలిగించి ఇంకా తర్వాత రాజగోపురం దగ్గరికి అయితే ఎండ్ చేసా. ఎగ్జాక్ట్లీ నాకు ఒక ఫైవ్ అవర్స్ పట్టింది.